నా పేరు గోపీనాథ్, నేను మండల వ్యవసాయ అధికారి, జడ్చర్ల మండలము. గత వానాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని, అంటే వానాకాలంలో రైతులకు యూరియా అందింది, కానీ సరైన సమయంలో అందక కొద్దిగా రైతులు మండలం కావచ్చు, లేకపోతే అలాగే వివిధ మండలం నుంచి, డివిజన్ నుంచి ఉన్నటువంటి రైతులు కావచ్చు, మన వ్యవసాయ అదే ఈ ఫర్టిలైజర్ దుకాణాల దగ్గర, ఎరువుల దుకాణాల దగ్గర బారులు తీరి కొద్దిగా ఆ రోజు దొరకక మళ్ళీ నెక్స్ట్ రోజు తీసుకోవడం, అలా వీటివన్నింటినీ దృష్టిలో ఉంచుకొని మన ప్రభుత్వము వ్యవసాయ శాఖ ద్వారా యూరియాకు కొరతను తీర్చడం కోసం ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ అనేటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యాప్ చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంది. రైతుకు ప్రతి అంటే రైతే కాకుండా ఈ విలేజ్ గ్రామాల్లో ఉన్నటువంటి యూత్ కావచ్చు, లేకపోతే వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళైనా కూడా ఆ యాప్లో ఫర్టిలైజర్ని బుక్ చేసి రైతుని ఇంటి దగ్గర నుంచే, తమ ఇంటి దగ్గర నుంచే బుక్ చేసుకొని తర్వాత దుకాణానికి వెళ్ళి తీసుకునేటువంటి ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఆ యాప్ అంత యూజర్ ఫ్రెండ్లీగా ఉంది. దీనికోసం మొట్టమొదటిగా అంటే మన రైతులు ఏం చేయాలనేటువంటిది అంటే ఇప్పుడు ఈ యాప్ కూడా మనకు ఈ స్టేట్ మొత్తం మీద 5 జిల్లాలను మాత్రమే తీసుకొని ఒక పైలట్ ప్రాజెక్ట్గా చేస్తున్నారు. దాంట్లో మన మహబూబ్ నగర్ జిల్లా కూడా ఉంది. మహబూబ్ నగర్ జిల్లాలో దాన్ని మనం నిన్నటి నుంచి ప్రయోగాత్మకంగా దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మొత్తం మన మహబూబ్ నగర్ జిల్లాలో కావచ్చు, అలాగే మన జడ్చర్ల మండలంలో కావచ్చు, యాప్ ద్వారానే యూరియా విక్రయాలు అనేటువంటిది జరుగుతున్నాయి. దీని గురించి మొత్తం చాలా సింపుల్గా అంటే ప్రతి ఒక్క పర్సన్కి అందుబాటులో ఉండేటట్ల దీన్ని ఇప్పుడు ప్లే స్టోర్లో ఉంచడం జరిగింది. ప్లే స్టోర్లోకి రైతు కావచ్చు, లేకపోతే ఎవరైనా సిటిజన్ ఎవరైనా కావచ్చు, స్మార్ట్ మొబైల్, ఆండ్రాయిడ్ మొబైల్లో వాళ్ళు ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ అనే దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే దీనికేమి యూజర్ ఫ్రెండ్లీ, మళ్ళీ పే కూడా ఏం లేదు కాబట్టి డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్నప్పుడు యూరియా కావాల్సినటువంటి రైతు ఆయనకు రాకపోతే ఎవరైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళతోటి కావచ్చు, లేకపోతే పక్కింటి వాళ్ళతోటి కావచ్చు, మొబైల్ నంబర్ పెట్టి ఎంటర్ చేసుకోవాలి. మొబైల్ నంబర్ పెట్టుకుని ఎంటర్ చేసుకున్న వెంటనే ఆయనకు ఒక ఓటీపీ వస్తుంది, 4 అంకెలది. ఆ ఓటీపీని అక్కడ సబ్మిట్ చేస్తే నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ స్టేజ్లో ఏముంటుంది అనమాట అంటే రైతు యొక్క పట్టా డీటెయిల్స్, అంటే వాళ్ళ యొక్క పట్టాదారు నంబరు అవి ఎంటర్ చేయాల్సినవి ఉంటాయి. పట్టాదారు నంబర్ ఎంటర్ చేస్తే తర్వాత ఆయనకు ఓటీపీ మళ్ళీ వెళ్తుంది. ఆ పట్టాదారుకు లింకప్ అయినటువంటి మొబైల్ నంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఓటీపీని సబ్మిట్ చేయడం తర్వాత నెక్స్ట్ ఫేజ్, నెక్స్ట్ స్టేజ్కి ఏం వెళ్తుంది అంటే ఆయన యొక్క ఏం పంట వేశాడు అంటే రైతు డీటెయిల్స్ వస్తాయన్నమాట. రైతు పేరు, వాళ్ళ తండ్రి పేరు, ఎన్ని ఎకరాలు ఉన్నటువంటిది డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్లో వాళ్ళు అక్కడ డీటెయిల్స్ ఫిల్ చేయాలి. ఈ సీజన్కి ఏ పంట వేస్తున్నాడు, ఎన్ని ఎకరాలు వేస్తున్నాడు. ఉదాహరణకు ఆయనకు 4 ఎకరాలు ఉంది, 4 ఎకరాలు సాగు చేస్తున్నాడా, లేకపోతే 2 ఎకరాలు సాగు చేస్తున్నాడా, 3 ఎకరాలు సాగు చేస్తున్నాడా అనేటువంటిది డీటెయిల్స్ ఇవ్వాలి. డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత కింద ఏ పంట వేస్తున్నాడు, అక్కడ మక్క వేస్తున్నాడా, వరి వేస్తున్నాడా, లేకపోతే చిల్లి వేస్తున్నాడా, లేకపోతే ఇంకా వేరే పంటలు ఇతర పంటలు వేస్తున్నాడా అనేటువంటిది అదర్స్ అనేటువంటిది సెలెక్ట్ చేసుకొని ఇది చేయాలి. ఇప్పుడు మక్క వేస్తున్నాడు అనుకోండి, ఉదాహరణకు మక్క సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొడితే అక్కడ ఆయనకు సబ్మిషన్ అయిపోయి ఆయనకు ఎన్ని యూరియా బస్తాలు వస్తున్నాయి అనేటువంటిది కూడా ఆయనకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఉదాహరణకు 2 ఎకరాలు వేస్తున్నాడు. 2 ఎకరాలు అంటే మక్కకు 4 బస్తాలు చొప్పున, ఎకరాకి 4 బస్తాలు చొప్పున వస్తున్నట్టు 8 బస్తాలు అక్కడ వస్తున్నాయి అనేటువంటిది డిస్ప్లే అవుతుంది. తర్వాత phase, main phase fertilizer booking అనేటువంటిది స్టేజ్. ఆ ఫర్టిలైజర్ బుకింగ్ అనేటువంటి దాని మీద క్లిక్ చేసిన వెంబడే ఆయనకు 2 ఎకరాలు కొట్టాడు కాబట్టి 8 బస్తాలు వస్తున్నాయి. 8 బస్తాలు కాకపోతే దాంట్లో ఇప్పుడు ఒక సగం 4 బస్తాలు ఈ విడతలో ఇవ్వడం జరుగుతుంది. 4 బస్తాలు మళ్ళీ 15 రోజుల తర్వాత ఇవ్వడం జరుగుతుంది. 4 బస్తాలు ఎక్కడ బుక్ చేసుకోవాలా అనేటువంటిది పక్కన బుక్ అని ఉంటుంది. ఆ బుక్ అనేటువంటి దాన్ని క్లిక్ చేస్తే మనకు మన జిల్లా సెలెక్ట్తో పాటు మండలం అంటే జిల్లాపేటలో తీసుకోవాలనుకుంటున్నాం, లేదా మహబూబ్ నగర్లో, భూత్పూర్లో, బాలనగర్లో కానీ రాజాపూర్లో కానీ ఎక్కడైనా తీసుకోవడానికి అవకాశం కల్పించింది గవర్నమెంట్. కాబట్టి ఆయన ఆ యొక్క మండలాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఆ మండలంలో ఉన్నటువంటి ఫర్టిలైజర్ ఎరువుల దుకాణాల డీలర్ల పేర్లు అన్నీ కూడా మనకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతాయి. వాళ్ళ దగ్గర ఎంత స్టాక్ ఉన్నది అనేటువంటిది డిస్ప్లే అవుతుంది. రైతు ఆ స్టాక్ ఉన్నటువంటి ఆ పర్టికులర్ ఆయనకు నచ్చిన డీలర్ని సెలెక్ట్ చేసుకున్న వెంబడే అవన్నీ కూడా బుక్ అయిపోతాయి. బుక్ అయిపోయి రైతుకి వెంటనే ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. మీరు పలానా దుకాణంలో 4 బస్తాలు బుక్ చేసుకున్నారు, మీరు వెళ్ళి 24 గంటల లోపల అక్కడ పర్చేజ్ చేయండి, అంటే కొనండి అనేటువంటిది దాని మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ తీసుకొని ఆయన రైతు వాళ్ళ దగ్గరికి వెళ్ళి బుక్ తీసుకోవాలన్నమాట. అంటే దీనివల్ల రైతుకి ఎటువంటి ఇబ్బంది కలగదు. ఇక్కడ వచ్చి పడిగాపులు కాయాలనేటువంటిది ఉండదు. ఆయన గ్రామంలోనే ఉంటాడు, గ్రామంలోనే ఇంటి దగ్గరనే బుక్ చేసుకుంటాడు. బస్తాలు ఉంటేనే ఇక్కడికి వస్తాడు, లేకపోతే అవసరం లేదు అనేటువంటిది యూజ్. తర్వాత ఇక్కడ ఇవి ఇప్పుడు ఒకటి మొబైల్ ఓటీపీ అనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి, ఆవశ్యకత ఉంది కాబట్టి ఓటీపీ ఇవి ఎప్పుడో పాతవి 2018 నాడు ఉన్నటువంటి పాస్బుక్లకు లింక్ అయిపోయినటువంటి మొబైల్ నంబర్లు కాబట్టి ఓటీపీ కొన్ని పాత ఉంటే అవి చేంజెస్ కోసం కూడా దీనికి వెసులుబాటు ఉంది, ఏమి ఇబ్బంది పడనవసరం లేదు. ఆ ఓటీపీ చేంజ్ కావాల్సిన కోసం రైతు వాళ్ళ యొక్క క్లస్టర్ పరిధిలో ఉన్నటువంటి ఏఈఓ గారిని సంప్రదించి ఆ యొక్క ఓటీపీ ఈ మాకు ఈయన పలానా నంబర్కి కావాలని వాళ్ళకి చెప్తే ఆ నంబర్ని కూడా ఎంటర్ చేసేసి ఆ ఓటీపీ త్వరగా వచ్చేటటువంటిది ఏర్పాటు కూడా వాళ్ళకు జరుగుతుంది అనమాట. ఇక్కడ ఆ ప్రాబ్లం అయిపోయింది. తర్వాత మూడోది మనకు ఏంటంటే టెనెట్ అంటే ఈ కౌలు రైతులు అనేటువంటిది ఉంది. కౌలు రైతు వాళ్ళు కూడా దీన్ని బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు వాళ్ళ ఆధార్ నంబర్ తోటి లాగిన్ అయ్యి పట్టదారు ఎవరి దగ్గర కౌలు చేస్తున్నాడు, ఆయన యొక్క పట్టదారు యొక్క పాస్బుక్ నంబర్ ఎంటర్ చేస్తే వాళ్ళకు ఓటీపీ పోతుంది. ఆ పట్టదారు యొక్క ఓటీపీ చెప్పించుకొని తర్వాత ఆ కౌలుదారు కూడా సేమ్ పద్ధతిలో ఈ యూరియా బస్తాలు అనేటువంటి బుక్ చేసుకోవచ్చు. దీనివల్ల కంప్లీట్ పారదర్శకత మరియు రైతుకు ఎటువంటి ఇబ్బంది లేదు. రైతు ఇంటికాడ నుండి కూడా బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకునేటువంటి యూరియా బస్తాలు కూడా 24 గంటల లోపల ఆయన వచ్చి తీసుకునేటువంటి అవకాశం దీంట్లో కల్పించడం జరిగింది. కాబట్టి ఇది కంప్లీట్గా నిన్నటి నుంచి మనం చూస్తున్నాము. ట్రయల్ బేసిస్లో రన్ అవుతుంది. మొత్తం కూడా మహబూబ్ నగర్ జిల్లాలో అవుతుంది. అలాగే జడ్చర్లలో కూడా మనకు కంప్లీట్గా యాప్ ద్వారానే సేల్ అనేటువంటిది జరుగుతున్నాయి. ఈ యాప్ ద్వారా సేల్ అవుతున్నటువంటివి మొత్తం కూడా మళ్ళీ సేమ్ దాన్నే పాస్ మిషన్లో అంటే పాయింట్ ఆఫ్ సేల్ మిషన్లో కూడా వాళ్ళు ఎంట్రీ చేయడం జరుగుతుంది అనమాట. దీనివల్ల రైతుకి ఎక్కడ ఇబ్బంది కలగట్లేదు. వాళ్ళు వెయిట్ చేయడం చేసేటువంటి ఇది కూడా లేదు. రైతులు మొత్తం కూడా అంటే కొంతమంది ఒకసారి చూస్తేనే అలవాటు పడిపోయి దాన్ని చేసుకుంటున్నారు. లేదనుకుంటే మన యొక్క ఈ ప్రతి షాప్ కూడా ఏఈఓని అలాట్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ స్టాక్ ఉంటుందో అక్కడ ఏఈఓస్ వెళ్ళిపోతున్నారు. నిన్నంతా కూడా ఏఈఓస్ అన్ని షాపుల దగ్గర ఉండి వాళ్ళు బుక్ చేయడం జరిగింది. మేము బుక్ చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ నసుల్లాబాద్ రైతు వేదికలో కూడా రైతులకు అవగాహన కల్పించి అక్కడి నుంచి కూడా బుక్ చేయించడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఈ యూరియా బుకింగ్ యాప్ ద్వారా ఏ విధంగా అంటే రైతులు పర్చేజ్ చేయవలసినటువంటి మొత్తం నేను కంప్లీట్ చెప్పడం జరిగింది.
ఈ జడ్చర్ల మండలంలో ఎన్ని పెట్టారు సార్? ఎన్ని బుకింగ్ పెట్టారు షాప్స్?
అంటే జడ్చర్ల మండలంలో దాదాపుగా నిన్నటి వరకు 17 షాపులు కి ఎంటర్ ఉంది. కాకపోతే స్టాక్ ఎక్కడ ఉంటుందో అక్కడే, యూరియా స్టాక్ ఎక్కడ ఉంటే అక్కడ ఒక 5-6 దుకాణాలకు స్టాక్ ఉంది. 6 దుకాణాలు నడిచినాయి.
ఇప్పటి వరకు కౌలుదారులు మరియు పట్టాదారులు ఆధార్ కార్డు ఉపయోగించుకుంటూ యూరియా కొనడం జరిగింది. మరి ఇప్పుడు ఖచ్చితంగా కౌలుదారులు కూడా ఆ ఆప్షన్లో ల్యాండ్ వాళ్ళ నెంబర్ వేయాలని అంటున్నారు కదా సార్. మరి పట్టాదారులు ఒకవేళ వాళ్ళకు ఇవ్వకపోతే వాళ్ళకు నష్టాలు ఏమైనా జరుగుతాయా? ప్రాబ్లం ఏమైనా జరుగుతుందా?
ఏమి అంటే దీంట్లో యాప్లో కౌలుదారు ఆయన యొక్క ఆధార్ నంబర్ అంటే పట్టాదారు నంబర్, పట్టాదారు యొక్క పాస్బుక్ నంబర్ మాత్రమే ఎంటర్ చేస్తాడు.
యాప్లో
దీనివల్ల వాళ్ళ యొక్క ఓన్లీ ఇది యూరియా పర్చేసింగ్ కోసమే, అంటే యూరియా కొనుగోలు దాని కోసమే జరుగుతుంది. గతంలో మీరు అన్నట్టు మనకు ఆధార్ కార్డు ఎవరున్నా, అంటే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు, వాళ్ళకు అసలు అవసరము లేదు, వాడికి పొలము లేదు, వాడు ఇక్కడ ఉన్నాడంటే ఒక ఆటో తోలే వ్యక్తి అయినా వచ్చి తీసుకోండి. అటువంటి దాన్ని కట్టుదిట్టం చేయడం కోసమే గవర్నమెంట్ కంపల్సరీగా పట్టా అనేటువంటిది పెట్టింది. ఆ పట్టా అనేటువంటిది పెట్టడం మూలాన ఇప్పుడు మనకు రైతులకు చాలా బెనిఫిట్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో పట్టాదారు పాస్బుక్ ఉన్నవాడే ఎంటర్ అవుతాడు. ఇప్పుడు కౌలు చేస్తున్నాడు అనుకోండి, ఆయన కూడా కౌలు పట్టాదారుకి చెప్పుకొని వస్తాడు, నేను మీ కౌలు చేస్తున్నా కదా, కంపల్సరీగా నాకు పట్టా పాస్బుక్ ఇవ్వండి. మేము కూడా దీన్ని గ్రామాల్లో మా ఏఈఓలు కావచ్చు, మేము కావచ్చు, మీటింగుల్లో చెప్తూ వాళ్ళకు కూడా అవేర్నెస్ చేస్తాం. దీనివల్ల ఎటువంటి నష్టం కానీ వాళ్ళకు కానీ పట్టదారులకు జరగదనేటువంటిది బాగా క్లియర్గా చెప్తాం. ఎందుకంటే ఇది కాస్ట్ రాసేది ఏం లేదు, ఓన్లీ యూరియా పర్చేసింగ్ కోసమే. అంటే ఒక ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పాలి, రైతుకు బెనిఫిట్, ఇది తనకే బెనిఫిట్ అని ఇండైరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. ఏమి ఎటువంటి ఇబ్బంది లేకుండా దాన్ని ఇది చేస్తాం.
ఇది
ఓకే.
సార్, కొన్ని సందర్భాలల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఉన్నప్పుడు దగ్గర పట్టణానికి ఆనుకొని ఉన్న గ్రామాలు ఎన్నో ఉన్నాయి నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి. అయితే వాళ్ళ అలవాటులో రైతులు అనేది ఇక్కడికి ఈ పట్టణానికి వచ్చి తీసుకునే దానికి వస్తుంటారు. మరి వాళ్ళకు జిల్లా పరంగా ఏమన్నా ఇక్కడ తీసుకోవాలి, అక్కడ తీసుకోవాలి అని ఏమన్నా ఉన్నాయా?
మీరు అడిగినది 100% కరెక్ట్ క్వశ్చన్. ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ నైబర్ డిస్టిక్స్ అనేటువంటి మండలాలు ఏవైతే ఉన్నాయో అవి వాస్తవమే. దీన్ని కూడా అంటే గవర్నమెంట్ ప్రస్తుతానికి డిస్టిక్ ప్రిఫరెన్స్ పెట్టింది. డిస్టిక్ ప్రిఫరెన్స్ అంటే డిస్టిక్ ఏ డిస్టిక్ రైతులు ఆ డిస్టిక్లో తీసుకోవాలనేటువంటిది. ఈ నైబర్ డిస్టిక్స్ అంటే మనకు ఉదాహరణకు జడ్చర్లకు వచ్చేసి ఏమవుతుంది, తిమ్మాజిపేట, బిజినేపల్లి, కొద్ది మొత్తంలో ఇక్కడ కేశంపేట, అక్కడ 9 రేకుల వాళ్ళు కావచ్చు. అలాగే ఈ కొంతమంది గన్పూర్ నుంచి కూడా రైతులు వస్తారు. గతంలో మేము చూడడం జరిగింది. వాళ్ళ అదంతా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మనకు టెలికాన్ఫరెన్స్ ప్రతి మంగళవారం టెలికాన్ఫరెన్స్ జరుగుతుంది ఈ రైతు వేదికలో. ఆ టెలికాన్ఫరెన్స్లో ఫస్ట్ ఈ అవగాహన కార్యక్రమం అంటే మాకు ఎంప్లాయీస్కి మరియు డీలర్స్కి అవగాహన కార్యక్రమంలో ఆ క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. కమిషనర్ గారి దృష్టికి అయితే వీటిని తీసుకెళ్లారు. దాని మీద కూడా వాళ్ళు చూస్తామని చెప్పారు, కానీ ఇంకా కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మేబీ దాన్ని కూడా ఫ్యూచర్లో అంటే మేబీ వచ్చే సీజన్కి కావచ్చు, వచ్చే సీజన్ వరకు దాన్ని కూడా పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ 4-5 కిలోమీటర్ల రేడియస్లోనే ఉన్నారు వేరే జిల్లాల రైతులు. వాళ్ళకి అక్కడ పోవడానికి 15-20 కిలోమీటర్లు పడుతుంది, ఇక్కడికి రావడానికి 4 కిలోమీటర్లు అవుతుంది. అంటే అటువంటి మండలాలు ఏమైనా ఉంటే దాన్ని కూడా పరిగణలోకి తీసుకురావాలి అనేటువంటి ఆలోచన చేస్తామన్నారు. దాని మీద ఇంకా కన్ఫర్మేషన్ రాలేదండి.
ఇది బుక్ చేసుకున్న తర్వాత ఎన్ని గంటలు సార్ టైమింగ్?
24 గంటల్లో రైతు ఆయన తీసుకోవాలి, లేకపోతే అది బుకింగ్ క్యాన్సిల్ అయిపోతుంది.
ఒకవేళ బుక్ చేసుకున్న తర్వాత స్టాక్ లేకపోతే మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ బుక్ చేసుకో.
బుక్ చేస్తే స్టాక్ లేకపోతే అసలు బుకింగే కాదు, బుకింగ్కి వెళ్ళలేడు ఆయన, స్టాక్ ఉంటేనే.
ఓకే
అంటే దీంట్లో డైరెక్ట్ రైతులే కొనుగోలుదారు అవుతారు. మిగతా మధ్యవర్తి కూడా ఇప్పుడు జరుగుతుంది.
అంటే అదే ఇప్పుడు మనకు
ఆ మధ్యవర్తిని దూరం చేయడానికే, తొలగించడానికే గవర్నమెంట్ చేసిన ఈ పథకం.
అంతే. ఇప్పుడు ఇంతకుముందు గతంలో ఎవరైనా వచ్చి తంబు పెట్టి తీసుకుని పోయేవాడు, ఆటో అయినా కూడా వచ్చి తంబు పెట్టి తీసుకుంటాడు. అంటే సార్ అల్టిమేట్గా మీరు అనొచ్చు రైతుకే పోవచ్చేమో సార్, ఆటో రైతు చెప్తేనే ఆటో ఆయన వస్తాడు అని. కాకపోతే ఇప్పుడు మనకు అన్ని దగ్గరలో ఆటో వాడే తంబు పెడితే అది కూడా ఇది కాదు కదా. అంటే ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఏ రైతుకు పోతుంది, విచ్చలవిడితనం ఉండదు ఇక్కడ.
Yes yes yes.
నీకు మక్కలకి ఎన్ని 4 బ్యాగులు పెట్టింది, వరికి ఎన్ని 2 బ్యాగులు 3 బ్యాగులు పెట్టింది గవర్నమెంట్, మిగతా పంటలకు 2 బ్యాగులు పెట్టింది. ఎంత కావాలో అంత, ఎగ్జాక్ట్ ఎంత వాడకముందో అంత వాడకం. ఇప్పుడు ఇంతకుముందు ఇష్టానుసారంగా ఆయన 5 తీసుకున్నా, ఇప్పుడు వాళ్ళ కొడుకు వచ్చి 2 తమ్ము పెట్టి 3 తీసుకపోయా, వాళ్ళ మిస్సెస్ వచ్చా, ఆయన వచ్చా, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి తీసుకుపోయా. అంత అవసరం లేకపోయినా కూడా ఒక భయంతో దొరుకుతుందో దొరకదో అనేటువంటిది. ఇప్పుడు అట్లా లేదు, కంప్లీట్గా పారదర్శకత ఉంది. ఆయన ఇంటి దగ్గరనే చూసుకోవచ్చు. ఇక్కడ ఈ దుకాణంలో ఈరోజు 300 ఉన్నాయి, ఈ దుకాణంలో 200 ఉన్నాయి అంటే ఓకే అందుబాటులో ఉంది, సరే నేను ఈరోజు ఈ 2 ఎకరాలకు తీసుకుంటా అని బుక్ చేసుకుంటాడు. అట్లా ఉంది.
సార్, మొబైల్ నెంబరు యాక్టివేషన్ చేయాలి, ఒక పట్టదారు పాస్బుక్ యాక్టివేషన్ చేయాలంటే టైం ఇంత పడుతుంది అంటున్నారు కదా.
సార్, ఇప్పుడు
ఇంకోటి, ఆ మొబైల్ యాక్టివేషన్ కావాలంటే బయోమెట్రిక్ ద్వారానే నెంబరు అది చేస్తారా, లింకప్ చేస్తారా కొత్తగా?
అదేం లేదు, మొబైల్ బయోమెట్రిక్ మనమేం ఆధార్ది కాదు కదా, ఓన్లీ పట్టా పాస్బుక్ లింకప్ అయినటువంటి నంబర్ని మాత్రమే. ఎందుకంటే ఓటీపీ కోసం చేంజ్, ఇది ఓన్లీ యూరియా బుకింగ్ యాప్కి సంబంధించిందే కాబట్టి అది మన ఏఈఓ గారు వాళ్ళ యొక్క లాగిన్లో నుంచి ఆ పట్టా పాస్బుక్ నంబర్ ఎంటర్ చేసి దాని యొక్క ఏ మొబైల్ నంబర్ కావాలనో ఆ మొబైల్ నంబర్ని ఎంటర్ చేసి చేస్తారు.
ఉమ్.
ఇది మనకు నిన్న చేసినవి ఈరోజు అయిపోయినాయి, ఈరోజు అయిపోయినాయి, మొబైల్ నెంబర్లు చేంజ్ అయిపోయినాయి కాబట్టి ఏమీ లేదు, త్వరగానే అయిపోతుంది.
చేస్తారు. ఓకే.
మేబీ వాళ్ళు ఇంకా షార్ట్ పీరియడ్ అంటే 24 అవర్స్ కూడా కాదు, వితిన్ అవర్స్లోనే చేసేయాలనేటువంటి ఉద్దేశంలో ఉంది కాబట్టి రేపటి వరకు అది కూడా రెక్టిఫై కావచ్చు. ఎప్పుడు మనం మొబైల్ నెంబర్ చేంజ్ చేసిన వెంబడే ఒక 1 అవర్లో చేంజ్ అయ్యేటువంటి అవకాశం కూడా రావచ్చు.
సార్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎకరాకు 2 బస్తాలు ఇస్తారు. రైతులు ఏమనంటే మాకు 2 బస్తాలు సరిపోవంటారు. దాని తర్వాత ఏమైనా ఎక్స్ట్రా ఇస్తారా ఏమన్నా?
ఎకరాకు 2 బస్తాలని అనలేదు, పంటను బట్టి, ఆయన వేస్తున్న పంటను బట్టి అని చెప్తున్నాం. ఇప్పుడు ఆయన మొక్కజొన్న వేస్తున్నాడు అనుకోండి 4 బస్తాలు వస్తున్నాయి ఎకరాకి, వరి వేస్తున్నాడు అనుకోండి 3 బస్తాలు వస్తున్నాయి. అది మోర్ దాన్ ఎనఫ్, రైతు వాడేటువంటిది సరిపోతుంది, ఏమి ఇబ్బంది లేదు.
ఇప్పుడు మొక్కజొన్నకు 4 బస్తాలు ఇస్తారు సార్. 4 బస్తాలు 1 టైం ఇస్తారా, 3 టైమ్స్ ఇస్తారా?
ఇప్పుడు దీంట్లో ఎలా పెట్టారంటే 1 ఎకరా ఉన్న రైతులకు అట్ ఎ టైం తీసేసుకోవచ్చు ఆయన.
ఎటువంటి ఇబ్బంది లేదు. 1 ఎకరా నుంచి 2 ఎకరాలు ఉన్న వాళ్ళకు 2 విడతల్లో వస్తున్నాయి. 2 ఎకరాల నుంచి 5 ఎకరాలు ఉన్న వాళ్ళకు 3 విడతలు వస్తున్నాయి. 5 పైబడి ఉన్నటువంటి ఎకరాల వాళ్ళకు 4 విడతలు వస్తున్నాయి. కథం వస్తుంది, కథం అయిపోతుంది. అక్కడ ప్రతి విడత విడతకు 15 రోజుల గ్యాప్ తోటి ఇస్తుంది అన్నమాట. ఇప్పుడు 1 ఎకరా ఉంది, ఆయనకు మక్కలు వేసినాడు, 4 బస్తాలు ఇస్తుంది. ఇంకా కథం, ఆయన మళ్ళీ మళ్ళీ రానవసరం లేదు.
Okay sir, thank you.